Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? మనకి ఈరోజు వీడియో వర్క్ ఫ్రమ్ హోమ్. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అయితే కనుక కంప్లీట్ అవుతూ ఉందండి. జిల్లాల వారీగా ఎంతమంది పని లేకుండా ఉన్నారో కూడా మనకి లిస్ట్ అయితే కనుక వచ్చేసిందండి. అలాగే కోటిన్నర పైనే ఉపాధి లేని వారు ఉన్నారని మన సర్వే ద్వారాగా తెలిసింది మాట అండి. పని చేయడానికి సిద్ధంగా ఉన్నవారు యాభై రెండు పాయింట్ ఏడు ఏడు నాలుగు లక్షల మంది అయితే కనుక పని చేయడానికి సిద్ధంగా ఉన్నారండి. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అందరికీ అయ్యిందా? అందరూ చేయించుకున్నారా? చాలామంది చేయించుకోలేదు. మరి వాళ్ళకి ఇప్పుడు చేయించుకునే అవకాశం ఉందా? అంతకన్నా ముందు ఏంటంటే అసలు ఈ వర్క్ ఫ్రమ్ హోము మెయిన్గా ఆడవాళ్ళకి ఇస్తారా, మగవాళ్ళకి ఇస్తారా? అదే కాకుండా ఇప్పుడు నిరుద్యోగ భృతి ఉంది కదండి. ఈ నిరుద్యోగ భృతి వర్క్ ఫ్రమ్ హోమ్ కానీ అప్లై చేస్తే పోతుందా? అలాగే చాలామంది యువత అయితే కనుక వెయిట్ చేస్తున్నారని ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది? అలాగే మీరు మీ క్వాలిఫికేషన్ బట్టి, మీ స్కిల్స్ని బట్టి ఎంత శాలరీ రావచ్చు? ఇంకా చెప్పాలంటే కనుక వర్క్ ఫ్రమ్ హోమ్ అన్నారు. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్కి కావాల్సిన నైపుణ్యాన్ని మనకి ఎక్కడి నుంచి ఇస్తారు, ఎవరు ఇస్తారు, ఎలా ఇస్తారు, వీటన్నిటి గురించి ఈరోజు మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel. ఒక లైక్ ఇచ్చారనుకోండి, చాలా విషయాలు మీ ముందు తీసుకొస్తాను అనమాట. సరే, ఇక మన ఆంధ్రప్రదేశ్ని వర్క్ ఫ్రమ్ హోమ్ హబ్ కింద చేస్తామని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక చెప్పడం జరిగింది మరి. అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ హబ్ అంటండి. అంటే మనలాంటి చాలామంది పని చేయడానికి అవకాశం లేక చదువుకొని ఇంట్లో ఉండిపోతున్న వాళ్ళందరినీ కలిపి ఒక హబ్గా తయారు చేసి ఇది ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే దీన్ని ఒక వర్క్ ఫ్రమ్ హోమ్ హబ్గా చేస్తానంటున్నారు అనమాట అండి. ఇది చాలా మంచి విషయమే కదండి. ఆడవాళ్లే కాదండి, యువత కూడా చాలామంది ఉన్నారన్నమాట. సో వీళ్ళందరికీ కూడా వాళ్ళ వాళ్ళ నైపుణ్యాన్ని బట్టి నలభై నుంచి యాభై వేల వరకు సంపాదించుకునే అవకాశాన్ని అయితే కనుక కల్పిస్తారటండి వాళ్ళ స్కిల్స్ని బట్టి. అయితే అందరికీ నలభై నుంచి యాభై వేలు వచ్చేస్తాయి అంటే కనుక నలభై నుంచి యాభై వేలు ఎవరికి వస్తాయంటే వాళ్ళ స్కిల్స్ని బట్టి, వాళ్ళ తెలివితేటలను బట్టి, వాళ్ళు చేసే పనిని బట్టి, వాళ్ళు నేర్చుకునే వర్క్ను బట్టి, ఇలా స్కిల్స్ని బట్టి మీరు నలభై నుంచి యాభై వేల రూపాయలు సంపాదించుకునే అవకాశాన్ని అయితే కనుక కల్పిస్తామని అంటున్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. అలాగే మరి పని లేని వాళ్ళు చాలామంది ఏంటంటే, అలాగే మరి చదువుకోలేని వాళ్ళు, చదువుకున్న వాళ్ళైతే వాళ్ళ వాళ్ళ ఐడియాస్ని బట్టి, వాళ్ళ వాళ్ళ స్కిల్స్ని బట్టి, వాళ్ళ వాళ్ళ కృషిని బట్టి వాళ్ళకి శాలరీ అయితే వస్తుంది. మరి చదువుకోలేని వాళ్ళు, ఈ చదువుకోలేని వాళ్ళకి కూడా వాళ్ళు దేని మీద అయితే ఇంట్రెస్ట్ ఉంటుందో దానికి వాళ్ళు నైపుణ్యాన్ని అంటే అందులో శిక్షణ ఇచ్చి వాళ్ళు దానిలో సంపాదించుకునేలాగా చేస్తామని చెప్తున్నారండి. అయితే చాలామంది ఏంటంటే ఆడవాళ్ళు చదువుకొని ఇంట్లోనే ఉండిపోతున్నారు.
అలా ఇంట్లో ఉన్న సమయంలోని కొంత టైం ఐదు ఆరు గంటలు పనిచేస్తే సరిపోతుంది అని చెప్తున్నారు అన్నమాట అండి. చాలామంది ఆడవాళ్ళు చదువుకొని పెళ్ళి అయిపోయి ఇంటికే పరిమితం అయిపోతున్నారు. జాబ్ చేయాలని ఉన్న కుటుంబ పరిస్థితుల వలన బయటికి వెళ్ళలేని పరిస్థితి. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ చాలా ఉపయోగపడుతుందని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక చెప్పడం జరిగిందండి. వాళ్ళ వాళ్ళ స్కిల్స్ని బట్టి, అది ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే, వాళ్ళ స్కిల్స్ వాళ్ళ టాలెంట్ టాలెంట్ని బట్టి వాళ్ళు నలభై నుంచి యాభై వేల వరకు కూడా సంపాదించుకోవచ్చు అని అంటున్నారు అనమాట అండి. అయితే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించిన నైపుణ్యం అంటే శిక్షణ ఎలాగంటే కనుక మనకి ఈ శిక్షణ మనకి మండలాల వారీగా ఉంటుందన్నమాట అండి. ఒక మండలంలోని ఎనిమిది వరకు కూడా శిక్షణా కేంద్రాలు ఉంటాయన్నమాట. అంటే మనము దగ్గర దగ్గర కంటే మన ఉంటున్న ప్లేస్కి ఒక మూడు రెండు మూడు కిలోమీటర్ల లోపలే ఉంటుందన్నమాట. అక్కడ మనకి ఏదైనా శిక్షణ కావాలంటే శిక్షణ, జాబ్కు సంబంధించిన హబ్స్ కూడా ఉంటాయన్నమాట అండి. అలాగ కాకుండా ఆడవాళ్ళు మేము వెళ్ళలేము అక్కడ వరకు కూడా, మేము ఇంట్లోనే ఉండి చేసుకుంటాం, మాకు ఆ ఫెసిలిటీస్ ఉన్నాయి, మాకు సపరేట్ రూమ్ ఉంది, మాకు సపరేట్ సిస్టమ్ ఉంది, అలాగే మాకు ఇంటర్నెట్ సదుపాయం ఉంది, అలాగే మాతో పాటు ఇంకొక ఇద్దరు కూడా పని చేసుకోవచ్చు, నాతో పాటు ఇంకొక ఇద్దరు మా ఇంట్లోనే పని చేసుకోవచ్చు. అలాంటి వాళ్ళందరికీ కూడా మనకి కొత్త అలాంటి వాళ్ళకి మనకి దానికి కావాల్సిన రూమ్ కావాల్సిన రెంటు, ఇంటర్నెట్ ఛార్జెస్, సిస్టమ్కి సంబంధించినవి అన్నీ కూడా ప్రభుత్వమే సమకూరుస్తుంది అన్నమాట అండి. మీరు ఓన్లీ పని చేయడమే అన్నమాట. మీరు మీ ఖాళీ టైంలోని ఒక ఐదారు గంటలు ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ కింద చేసుకున్నారంటే కనుక మీ కుటుంబానికి మీరు ఎంతో కొంత సహాయపడే వాళ్ళు అవుతారన్నమాట. అలాగే పని చేసుకుంటున్న వాళ్ళు ఏవైనా కొన్ని చేతి వృత్తి పనులు చేసుకోవాలని ఆసక్తి కలవాళ్ళు ఎక్విప్మెంట్స్ లేక చేయాలన్న తపనున్నా సరే చేయలేకపోతున్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళకి సంబంధించిన శిక్షణ ఇచ్చి వాళ్ళను కూడా వెలుగులోకి తీసుకురావాలని మన ప్రభుత్వం అయితే కనుక కృషి చేస్తుంది కృషి చేస్తుందండి. దానికి సంబంధించి ఈ ఈ సర్వేని అయితే కనుక కండక్ట్ చేస్తున్నారు. చాలామంది ఏంటంటే మాకు అవసరం లేదు ఈ సర్వే అంటే, ఇది గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ లేకపోతే ప్రైవేట్ ఉద్యోగస్తులు కానీ లేదా ఏ జాబు లేని వాళ్ళు, రేషన్ కార్డు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అర్హులేండి. జాబు మాట పక్కన పెట్టండి, మొదట సర్వేని మాత్రం అందరూ కూడా చేయించుకోండి. చాలామంది మొదట్లో మాకు ఈ సర్వే అవసరం లేదు, మేము ఓటీపీ చెప్పమని చాలా చెప్పిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళందరూ కూడా మళ్ళీ ఒకసారి మీకు దగ్గరగా ఉన్నాం వార్డు సచివాలయంకు వెళ్ళి చేయించుకోండి. అలాగే చాలామంది యువత అయితే కనుక ఇక్కడ కాకుండా వేరు వేరు ఊళ్ళోని తక్కువ తక్కువ శాలరీస్కి చేసిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళకి చాలా మందికి మ్యాపింగ్ అయితే అయ్యి ఉండలేదు అన్నమాట అండి. అలా మ్యాపింగ్ అవ్వలేని వాళ్ళందరూ కూడా ముందుగా మ్యాపింగ్ చేయించుకోండి. వాళ్ళు ఇక్కడ లేకపోయినా వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉంటారు కదండి, వాళ్ళు వెళ్ళి మ్యాపింగ్ చేయించుకోండి. ఎందుకంటే నేనే మ్యాపింగ్ అయిపోయింది అనుకున్నాను, కానీ మొన్న సర్వే చేసినప్పుడు నాకు ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే చేసినప్పుడు మా అబ్బాయికి బెంగళూరులో ఉంటున్నాడు అనమాట అండి. మా అబ్బాయికి సర్వే మ్యాపింగ్ లేదు. నేను చెప్పాను మోహిత్ ఉన్నాడంటే లేదండి మ్యాపింగ్లో లేరు అంటే, మ్యాపింగ్లో లేకపోతే అక్కడ డేటా లేదన్నమాట అండి, వెంటనే మీరు చేయించండి అని అన్నారన్నమాట. సో మరి నేను వెళ్ళి చేయించాను అనమాట. అలాగే ఇలాంటి చాలామంది ఉంటారు కదండి, సో వాళ్ళందరూ కూడా చేయించుకోవడం మర్చిపోకండి. ఇక నిరుద్యోగ భృతి, ఈ నిరుద్యోగ భృతి మనకు వస్తుందండి. ఇంకా ఇప్పటివరకు అయితే ఎలాంటి దాని గురించి అధికారికంగా సమాచారం లేదు, కానీ వస్తుంది. ఆ వచ్చిన వాళ్ళు చాలామంది అంటున్నారు నిరుద్యోగ భృతి రాది, వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే చేయించుకున్నా, వర్క్ ఫ్రమ్ హోమ్కి అప్లై చేసిన అంటున్నారు. మీకు మూడు వేల రూపాయలు కావాలా, లేకపోతే మీ స్కిల్స్ని బట్టి మీరు జాబ్ చేసుకొని ముప్పై వేలు సంపాదించుకునే అవకాశాన్ని కోల్పోతారా? ఏది మీకు కావాలన్నది మీరు డిసైడ్ చేసుకోండి. మూడు వేలు రావడం అన్నది పక్కన పెట్టండి. అది నిరుద్యోగ భృతి అంటే దీనికి కూడా ఎలిజిబిలిటీ లేని వాళ్ళకి ఆ మూడు వేలు వస్తుంది. మీకు జాబ్ చేసే అవకాశం ఉండి మీరు మీ దగ్గర స్కిల్స్ ఉన్నప్పుడు ఈ మూడు వేల మీద ఆధారపడే అవకాశం లేదు కదండి. సో అందుకే work from home work from హోమే, నిరుద్యోగ భృతి నిరుద్యోగ భృతి రెండింటికి కూడా అప్లై చేసుకోండి. మీకు అప్పుడు అవకాశాన్ని బట్టి ఏది ఉంటే దానికి మీరు వెళ్దురుగా అనమాట. సో మరి చాలామంది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటున్నారు. దీనికి కావాల్సిన గ్రౌండ్ వర్క్ అయితే కనుక జరుగుతూనే ఉందండి. వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించిన గ్రౌండ్ వర్క్ జరుగుతూనే ఉంది. జిల్లాల వారీగా లిస్ట్ కూడా వచ్చేసింది అన్నమాట అండి. పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల వరకు కూడా వర్క్ చేయడానికి రెడీగా ఉన్నవాళ్ళు యాభై రెండు పాయింట్ ఏడు నాలుగు లక్షల మంది అయితే కనుక రెడీగా ఉన్నారటండి. సర్వే చేసిన సచివాలయం సిబ్బంది చెప్తున్నారన్నమాట అండి. అయితే మనకి యాభై సంవత్సరాల లోపు కూడా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్కి ఎలిజిబిలిటీ అయితే కనుక ఉంది మాట అండి. సో అవకాశం ఉన్న వాళ్ళు ఎవరైనా మీరు సర్వే చేయించుకోకపోతే కంపల్సరీ చేయించుకోండి. అది చదువుకున్న వాళ్ళు అవ్వచ్చు, చదువుకోలేని వాళ్ళు కూడా చేయించుకోండి. చదువుకున్న వాళ్ళకైతే కనుక చాలా ఆప్షన్ ఉందండి. టెన్త్ నుంచి మొత్తం ఇంటర్, డిగ్రీ, IT మొత్తం అన్ని ట్రేడ్స్కి సంబంధించి ఉందన్నమాట అండి. చాలామంది అంటున్నారు ఈ వర్క్ ఫ్రమ్ హోము IT అంటే బీటెక్ చేసిన వాళ్ళకి IT రంగానికి మాత్రమే ఎక్కువ అవకాశాలు ఉంటాయి, మిగతా వాళ్ళకి లేవంటున్నారు. అది ఖచ్చితంగా రాంగ్ మాట అండి. అందరికీ చదువుకున్న వాళ్ళకి, చదువుకోలేని వాళ్ళు అందరికీ కూడా ఉందన్నమాట. ఇదైతే కనుక మనకి ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ అన్నది ఇప్పుడైతే కనుక మనకి కొంత లిస్ట్ వచ్చింది. ఇంకా పూర్తిగా సర్వే కంప్లీట్ అయిన తర్వాత మిగతా లిస్ట్ వచ్చిన తర్వాత అప్పుడు మనకు తెలుస్తుంది అన్నమాట అండి పూర్తిగా ఎవరు అర్హత పొంది ఉన్నారో ఏంటని. జిల్లాల వారీగా మనకు వచ్చింది ఏంటంటే ఏ అంటే ఏ రకమైన ఉపాధి లేకుండా ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఏ ఏ జిల్లాలో ఎంతమంది ఉన్నారు అన్నది మనకి వచ్చింది మాట అండి. సో పూర్తి సర్వే కంప్లీట్ అయిన తర్వాత మనకైతే కనుక లిస్ట్ వస్తుంది. అప్పుడు మనకి సెలక్షన్ అన్నది కూడా తెలుస్తుంది అన్నమాట అండి. ఇదైతే కనుక మే మే ఎండింగ్ కల్లా జరుగుతుంది అన్నమాట అండి. సో మరి దీని గురించి ఇంకేదైనా కొత్తగా కానీ విషయం నాకు తెలిస్తే మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను అనమాట అండి. సో మరి కోటిన్నర మంది ఏ ఉపాధి లేకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నారంటే మరి చూసుకోండి. అందుకే ఎవరైనా సరే ముందు సర్వే చేయించుకోండి. సర్వే అయిన వాళ్ళకి మాత్రమే ఇందులో ఎలిజిబిలిటీ ఉంటుంది. మన ఆంధ్రప్రదేశ్ని వర్క్ ఫ్రమ్ హోమ్ హబ్ కింద చేయడానికి మన అధికారులు, మన ప్రభుత్వం అయితే కనుక ముందడుగు వేసి మనకి సర్వే చేయిస్తున్నారు. అలాంటి సర్వేని మీరు నిర్లక్ష్యం చేయకండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ కూడా పంపించడం మర్చిపోకండి. మనం పెట్టక్కర్లేదు, పెట్టే దారి చూపించాలండి.